Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో ఒకేలా ఉన్న రెండు ఇల్లులు, అది కూడా కొత్త ఇల్లులు మన కాకినాడలో అమ్మకానికి ఉన్నాయండి. New independent 2 BHK house for sale అని. సో అవుట్ సైడ్ లుక్ అయితే చూసారు కదా ఎలా ఉందో. గేట్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మనకి స్పేస్ వస్తుంది. లెఫ్ట్ సైడ్లో స్టెప్స్ వచ్చి స్టెప్స్ కింద కూడా కొంచెం స్పేస్ ఇచ్చారనమాట. కంప్లీట్గా రెడీ టు మూవ్ house అని చెప్పచ్చు. డోర్స్కి అట్లాగా పెయింటింగ్స్ కానీ ఇలాంటివి చిన్న చిన్న ఫినిషింగ్ వర్క్స్ ఉన్నాయి. సో కేవలం 55 లక్షలకి మాత్రమే house అంటే ఇంకా మీకు నెగోషియబుల్ కూడా అనమాట. ప్రైస్ ఇంకా తగ్గుతుంది. రైట్ సైడ్లో ఒక మనిషి మూవ్ అయ్యేలాగా ఈ విధంగా సందు ఇచ్చారనమాట. షో లైట్స్ కానీ అండ్ ఫ్లోరింగ్ టైల్స్ కానీ ఆల్టెక్స్ కానీ చాలా బాగా డిజైన్ చేశారు. ఎంట్రన్స్ డోరు ఇంకా పెయింటింగ్ చిన్న చిన్న ఫినిషింగ్ వర్క్ ఉంది. సో అది కంప్లీట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. డోర్ ఓపెన్ చేయగానే ఇదంతా కూడా మనకి లివింగ్ ఏరియా వస్తుంది. ఫ్లోరింగ్ టైల్స్ కూడా డిజిటల్ షైనింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇలాంటి బడ్జెట్లో మేము house కొనాలి అనుకుంటున్నాము అనే వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను షేర్ చేస్తున్నాను అనమాట. టీవీ యూనిట్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు కదా. కంప్లీట్గా ఇది లివింగ్ ఏరియా అనమాట. సో ఈ ఏరియాలో మీకు ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను. టీవీ యూనిట్కి ఆపోజిట్లో మనకి స్పేస్ వస్తుంది అండ్ ఆపోజిట్ డైరెక్షన్లో బెడ్రూమ్స్ కూడా వస్తున్నాయి. సో ఇవి ఒకేలా ఉన్న రెండు ఇల్లులు సేల్కి ఉన్నాయి కాబట్టి మీకు ఒక ఇల్లు మాత్రమే చూపిస్తున్నాను. ఈ ఇల్లు ఎలా అయితే ఉంటుందో మరొకటి కూడా సేమ్ ఇలానే డిజైన్ చేశారనమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఎవరైనా ఇల్లు కొనే ఆలోచనలో ఉంటే వాళ్ళకు కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సో కంప్లీట్ డీటెయిల్స్ కోసం మీరు house విజిట్ చేసి చూడాలనుకున్నా, ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఆ కాంటాక్ట్ ద్వారా మీరు మోర్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. కబోర్డ్స్కి ఈ విధంగా మూవబుల్ స్లైడింగ్ డోర్స్ ఇచ్చారనమాట. కబోర్డ్స్కి కూడా థీమ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అవుట్ సైడ్ కూడా మీకు కామన్ బాత్రూమ్ ఉంటుంది, చూపిస్తాను. సో వాష్రూమ్స్కి కూడా ఏంటంటే ట్యాప్స్ ఇవన్నీ కూడా పెడతారనమాట. బిఫోర్ నేను అప్డేట్ ఇస్తున్నాను. ఇవి ఇంకా కొంచెం చిన్న చిన్న ఫినిషింగ్ వర్క్స్ కంప్లీట్ అవ్వాలన్నమాట. ప్రతి విండోకి మూవబుల్ మెస్ డోర్స్ అయితే ఇచ్చారు. సో 55 lakhs but negotiable, మీకు ఇంకా ప్రైస్ అనేది తగ్గుతుంది, మీరు మాట్లాడుకోవచ్చు. మరొక బెడ్రూమ్ కూడా చూపిస్తున్నాను. సో ఈ బెడ్రూమ్ కూడా ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మీరు గమనిస్తే ప్రతి విండో కూడా మెస్ డోర్ ఉంటుంది. ఈ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందన్నమాట. బట్ కబోర్డ్స్ మాత్రం మన హెవీ స్టోరేజ్ అనేది పెట్టుకునేలాగా పెద్దగానే ఎక్కువగా పెట్టారనమాట. అంటే పెయింటింగ్ టిన్స్ అవన్నీ కూడా ఇలా పెట్టారు. సో house అంతా కంప్లీట్గా అయిపోయిన తర్వాత మీకు క్లీన్ చేసి ఇచ్చేస్తారనమాట. సో ఇది house అనేది రెండు హౌసులు సేమ్, ఇంకొకటి కూడా ఇలానే ఉంటుంది. సో కాబట్టి కొంతమంది బ్రదర్స్ ఒకే చోట కొనుక్కోవాలనుకుంటారు, ఇద్దరు బ్రదర్స్, లేదంటే ఫ్రెండ్స్ పక్క పక్కనే ఉండాలి అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటివి చాలా చాలా యూజ్ అవుతాయి అనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ మనకు ఆర్గనైజింగ్కి ఒక కబోర్డ్లా ఇచ్చారనమాట. ఇదంతా కూడా లివింగ్ రూమ్ నుంచి మనం ఫ్రంట్కి వస్తే ఒక ఎంట్రన్స్ డోర్ ఉంటుంది. మోడ్యులర్ కిచెన్ ఇచ్చారు కంప్లీట్గా. కిచెన్లో కూడా మీకు heavy storage cupboards and movable racks ఉంటాయి అండ్ కౌంటర్ టాప్ కూడా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ house, 2 BHK, 140 గజాల్లో అయితే కట్టారు. అండ్ మీకు ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్. అడ్రస్ వచ్చేసి మన కాకినాడ వాకల్పూడిలో శ్రీనివాస్ నగర్లో అయితే ఈ house ఉంది. సో ఎగ్జాక్ట్ లొకేషన్ పెట్టమని చాలామంది అడుగుతున్నారు, అందుకే మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను కాబట్టి చెక్ చేసేయండి. ఫర్ మోర్ అప్డేట్స్ కోసం kakinada ammayi kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. Thanks for watching.